ఓం నమో నారాయణాయ. భగవద్భక్తులకు ఒక చిన్న విన్నపము. శ్రీహరి ప్రత్యక్షమైనప్పుడు ఆయనను ఎలా స్తోత్రం చేయాలో ధ్రువుడు అంతటి వాడికే సాధ్యం కాలేదట. అందుచేత అజ్ఞానాంధకారంలో మునిగి తేలే సామాన్య భక్తులమైన మనకు ఆ పరమాత్మను కీర్తించి ఆయన అనుగ్రహాన్ని సంపాదించటం చాలా కష్టతరమైన విషయంగానే చెప్పాలి. ఈ కలియుగంలో భగవన్నామస్మరణే ప్రధాన అంశము. భవిష్యత్ పురాణంలోని విష్ణు ధర్మమునందలి నలభై మూడవ అధ్యాయమే ఈ మాంగళ్య వివృద్ధి స్తోత్రము. మాంగళ్యము అంటే మంగళకర విషయములను వృద్ధి పొందించున్నది. భగవత్ కైంకర్య రూపంగా నిత్యము పారాయణ చేయతగినది. స్త్రీలు తమ సౌభాగ్య విషయముగా ప్రార్థించ తలచినప్పుడు ఉపయోగించున్నది. నూతన కార్యములు ప్రారంభించినప్పుడు, దుస్వప్నములు వచ్చినప్పుడు, అమంగళములు గ్రహబాధలు తోచునప్పుడు విశేషంగా ఈ పారాయణ చేయతగినది. భక్తులకు భగవద్ అనుగ్రహం కలగటం కన్నా వేరొక మంగళము లేదు అన్న భావంతో పారాయణ చేయువారికి మోక్ష సామ్రాజ్యమును కూడా ప్రసాదించేదే ఈ స్తోత్రము. పరమాత్మయందు మనస్సు స్థిరంగా నిలిపి పఠించిన స్తోత్రములన్నీ వెంటనే ఫలితాన్ని అందిస్తాయి. అలా పఠించదగిన స్తోత్రములలో ముఖ్యమైనదే ఈ మాంగళ్య వివృద్ధి స్తోత్రము. ఈ మాంగళ్య వివృద్ధి స్తోత్రము నలభై ఒక్క రోజులు పారాయణ చేస్తే మనం తలుచుకున్న పనులు నిర్విఘ్నంగా నెరవేరుతాయని నమ్మకం. ఈ మాంగళ్య వివృద్ధి స్తోత్రమును పది భాగములలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.